హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి ఎంతో స్పెషల్ అండి, ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ఇష్టమైనటువంటి recipe Rayalaseema special uggani with bajji అండి. సో దీన్ని ఇంత సింపుల్గా చేసుకోవచ్చా అనేలాగా ఈరోజు చూపించబోతున్నాను. మరి చూసేద్దామా? ఇప్పుడు బొరుగులండి, అంటే వీటిని మరమరాలని కూడా అంటారు కదా. సో వీటిని వచ్చేసి మనము ఈ విధంగా ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని ఈ విధంగా వాటర్లో పోసి నాననివ్వాలి. ఒక 5 మినిట్స్ అనేది ఇవి నానితే సరిపోతుంది. ఆ తర్వాత ఈ విధంగా గట్టిగా నీళ్లు మొత్తాన్ని పిండేసి మనం ఈ బొరుగుల్ని సపరేట్గా పక్కకు పెట్టేసుకోవాలి వేరే బౌల్లో. బొరుగుల్లో ఎక్కువగా డస్ట్ అనేది ఉంటుందండి. సో మీరు ఈ వాటర్లో పోసే ముందుగా ఒకసారి బొరుగులను వచ్చేసి చేట్లో వేసి నేమి ఆ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అవి నానిపోయాయి, తీసి పక్కకు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం దేంట్లో అయితే మనం బొరుగులు తాలింపు అంటే uggani చేయబోతున్నామో, సో ఈ ఉగ్గానికి ఒక పెద్ద గిన్నె అనేది తీసుకోవాలి. అందులో ఆయిల్ వచ్చేసి నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను, అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, అలాగే ఎండు మిరపకాయలు ఒక 2 వేసుకొని అవి కూడా కొంచెం వేగాలి. ఆ తర్వాత ఈ విధంగా పొడవుగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసేసి చక్కగా దోరగా వేగేలాగా మనం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తే చక్కగా వేగిపోతాయి. సో ఇవి కూడా చక్కగా వేగాయి అనుకున్నప్పుడు మనము పచ్చిమిర్చిని వచ్చేసి ఒక 4 చీలికలు వేసేసి ఇలాగా ఒక 4 అనేది వేసాను. అలాగే టొమాటో కూడా అండి, ఒక 2 టొమాటోలు ఇక్కడ వేసాను. ఉల్లిపాయలు వచ్చేసి ఒక 2 వేసానండి. సో ఈ ఉల్లిపాయలు టొమాటోలు అనేవి మనకి టేస్ట్ అనేది ఎక్కువ ఇస్తాయి. అలాగే ఇందులో పసుపు అనేది ఒక హాఫ్ టీ స్పూన్ అనేది వేసానండి. ఉగ్గానికి స్పెషల్ అపీరెన్స్ అనేది ఎలా వస్తుందంటే మనం వేసే పసుపు వల్లే. సో ఈ పసుపు అనేది ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము నానపెట్టినటువంటి ఈ బొరుగులను వచ్చేసి ఇందులో వేసేసుకోవాలి. తాలింపులో మొత్తం కూడా చక్కగా కలిసిపోయేలాగా కలిపేసేయాలి. అలాగే పుట్నాల పప్పుల పొడి అంటారు కదా, దాన్ని కూడా చల్లుకొని చక్కగా కలుపుకోవాలండి.
అదేనండి.
శనగపప్పు, కారము, కొబ్బరి, వెల్లుల్లి ఈ 4 కూడా మిక్సీ పట్టి వేసుకుంటారు. సో అలాగా ఇష్టం లేని వాళ్ళు వచ్చేసి స్కిప్ చేసేయచ్చు. డైరెక్ట్గా మీరు ఈ తాలింపులోనే సాల్ట్ అది వేసుకుంటారు కదా, అది సరిపోతుంది. అలాగే పచ్చిమిర్చి అనేది ఆల్రెడీ వేసుకుంటారు కాబట్టి అది కూడా కారం అనేది సరిపోతుంది. ఇప్పుడు బజ్జీ మిర్చిని చక్కగా శుభ్రంగా కడిగి తేమ లేకుండా టవల్లో వేసుకొని తుడుచుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి చూపించినట్లుగా. ఈ మిర్చికి తేమ అనేది లేకుండా చూసుకోండి.
ఈ విధంగా అన్నిటినీ కూడా మిడిల్లోకి నిలువుగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చింతపండు గుజ్జండి. ఈ చింతపండు గుజ్జుని అంటే పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టాను. సో ఈ చింతపండు గుజ్జులో వాము ఉంది కదా, వాము అనేది 1 టీ స్పూను, అలాగే శనగపిండి కూడా 1 టీ స్పూను. ఈ మూడు కూడా కొంచెం వాటర్ వేసి చక్కగా మిక్స్ చేయాలి. ఇది కూడా ఎలా ఉండాలంటే ఒక పేస్ట్ లాగా తయారవ్వాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా పేస్ట్ లాగా అయిన తర్వాత ఆల్రెడీ మనము మిరపకాయల్ని చక్కగా కట్ చేసాం కదా నిలువుగా. సో ఇప్పుడు ఇందులో ఈ స్టఫ్ అనేది పెట్టేసేయాలి. అంటే మరీ ఎక్కువ పెట్టకూడదండి, లైట్గా మనము ఆ లోపల అనేది ఆ పులుపుదనం అంటే కారం అనేది తగ్గడం కోసం ఇలా వాము అనేది చక్కగా జీర్ణమయ్యేదానికి, అలాగే శనగపిండి అనేది కొంచెం కారాన్ని అనేది తగ్గిస్తుంది. అంటే ఆ హోల్ అనేది అక్కడ కొంచెం మనకి క్లోజ్ అయ్యేలాగా చేస్తుంది. సో ఇప్పుడు ఈ మొత్తం కూడా ఇందులో పెడితే ఏంటంటే మనం తినేటప్పుడు కారం అనేది లేకుండా సో మనకి కూడా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మరొక బౌల్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ వచ్చేసి నేను ఇక్కడ శనగపిండి తీసుకున్నానండి. ఈ శనగపిండిలో వాము అనేది 1 టీ స్పూన్, అలాగే కారం అనేది ఒక హాఫ్ టీ స్పూన్, సాల్ట్ అనేది తగినంత వేసుకోవాలి. అలాగే లాస్ట్లో బేకింగ్ సోడా అనేది వేసాను. అదే అండి సోడా ఉప్పు అని కూడా అంటారు కదా, సో అది చిటికెడు, ఓకేనా. సో అది వేసుకున్న తర్వాత మనకు తగినన్ని నీళ్లు పోసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ వచ్చేసి బాగా థిక్గా ఉండాలి, అలానే మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. సో మనకి బజ్జీకి జస్ట్ అలాగా కోటింగ్ అనేది ఉండే వరకు చూసుకోవాలి. సో ఇక్కడ నేను చూపించాను కదా, నేను ఆ పిండికి ఈ గ్లాస్ వరకు వాటర్ అనేది నాకు పట్టాయండి. సో ఇప్పుడు మనం బజ్జీ వేసుకునేటప్పుడు ఎప్పుడైనా బౌల్ అనేది కొంచెం వెడల్పుగా ఉండేలా చూసుకోవాలి, ఎందుకంటే బజ్జీ మొత్తం మునగాలి కదా. సో ఈ విధంగా నేను బేసిన్ అనేది తీసుకున్నాను. సో పిండి అనేది దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా బజ్జీ మిరపకాయను వచ్చేసి ఇందులో పిండిలో చక్కగా డిప్ చేయాలండి. సో చూడండి, వెడల్పుగా ఉంది కాబట్టి బేసిన్ అనేది, సో మనకి ఇక్కడ బజ్జీ ఎంత పొడవు ఉందో చక్కగా మొత్తం కూడా చుట్టూరు అప్లై చేసేసాం. సో ఈ విధంగా అప్లై చేసేసి మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసేయడమే. సో ఇక్కడ బజ్జీ అంటే కంపల్సరీ మనము వామ్ అనేది ఎక్కువ వేసుకోవాలి. సో అప్పుడే మనకి గ్యాస్ అనేది ఫామ్ అవ్వకుండా సో మనకి బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఆయిల్ అనేది బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. సో బాగా హీట్ అయిన తర్వాతనే మనం ఈ విధంగా బజ్జీ మిర్చిని వేసేసుకోవాలి. ఇలా పిండిలో ముంచింది. ఇప్పుడు బజ్జీని మొత్తాన్ని అటు ఇటు చుట్టూరు తిప్పుకొని చక్కగా కాలేలా చూసుకోవాలి.
ఇప్పుడు బజ్జీ అనేది మనకి గోల్డ్ కలర్లోకి టర్న్ అవుతుంది కదా. సో అప్పుడు వచ్చేసి మనము ఈ బజ్జీని తీసేసి పక్కకు పెట్టుకోవాలి. సో అంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే రాయలసీమ uggani బజ్జీ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని అయితే మనం చాలా ఈజీగా చేసేయచ్చండి. మనము మన టిఫిన్ టైంలో అంటే బ్రేక్ఫాస్ట్ టైం కావచ్చు, డిన్నర్ టైంలో కావచ్చు, చక్కగా తినచ్చు. ఎంత బాగుంటాయంటే అస్సలు వదిలిపెట్టరు. మళ్ళీ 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 ఇదే కావాలి కావాలి అంటారు. అంత బాగుంటుంది ఈ రెసిపీ అనేది. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.